హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే మనం Kavya గారి గురించి మాట్లాడుకుందాం. సో Kavya గారు అయితే Star maa parivaramకైతే వచ్చేసారండి. సో అక్కడ ఒక గేమ్ అయితే శ్రీముఖి కండక్ట్ చేసింది. సో ఆ గేమ్లో మనకు చాలా విషయాలు, తెలియని విషయాలు తనైతే చెప్పేసింది. సో అవేంటో మనం ఈరోజు చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే శ్రీముఖి ఒక బోర్డ్ని పెట్టేసి అక్కడ మీకు కాబోయే హస్బెండ్కి కావలసిన ఉండవలసిన లక్షణాల గురించి అక్కడైతే కొన్ని రాయమని చెప్పి చెప్పారండి. సో వాటిల్లో అసలు Kavya గారు ఏం రాశారు, ఏం చేశారో చూద్దాం. ఫస్ట్ అయితే ఫస్ట్ వచ్చేసి తను అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఏజ్. ఏజ్ మీ కాబోయే హస్బెండ్కి ఏజ్ ఎంత ఉండాలి అని చెప్పేసి అడిగారు. సో ఏజ్ వచ్చేసి నాకు థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళైతే కావాలని చెప్పేసి Kavya గారు చెప్పారు. సో థర్టీ ప్లస్ ఎందుకు అని అంటే నాదైతే ట్వంటీ సెవెన్, సో నాకంటే కొంచెం పెద్దగా ఉండాలి, పెద్దవారై ఉండాలని చెప్పేసి చెప్పింది. సో కాబట్టి ఏజ్ వచ్చేసి థర్టీ వన్ అని చెప్పి థర్టీ ప్లస్ అని చెప్పేసి చెప్పేసింది. సో నెక్స్ట్ వచ్చేసి హైట్. హైట్ ఎంత ఉండాలి అంటే సిక్స్ పాయింట్ టూ ఉండాలి అని చెప్పేసి చెప్పింది. సో సిక్స్ పాయింట్ టూ అంటే నేనైతే కొంచెం హైటే ఉంటాను కాబట్టి నాకు కాబోయే హస్బెండ్ కూడా సిక్స్ పాయింట్ టూ ఉండాలని చెప్పేసి చెప్పింది. సో నెక్స్ట్ వెయిట్. వెయిట్కి వచ్చేసి హండ్రెడ్ హండ్రెడ్ ఉండాలని చెప్పేసి చెప్పింది. హండ్రెడ్ అంటే అంటే సిక్స్ పాయింట్ టూకి హండ్రెడ్ కేజీస్ అని అయినా కనీసం ఉండాలి, అప్పుడే నన్ను కూడా బాగా బరువుగా నన్ను కూడా మోయగలరు అన్నట్టుగా చిన్న కామెడీ అయితే చేసేసారు. సో నెక్స్ట్ వచ్చేసి ఆక్యుపేషన్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఆక్యుపేషన్ అయితే ఏంటి అంటే సో ఆర్టిస్ట్ అయితే నాకు అస్సలు వద్దు, ఆర్టిస్ట్ కాకుండా ఇంకెవరైనా నాకు ఓకే అని చెప్పేసింది. ఓ ఆర్టిస్టులు వద్దా ఏంటి అంటే ఏ నాకు వద్దు ఆర్టిస్టులు, సో ఆర్టిస్ట్ కాకుండా ఇంకెవరైనా చేసుకుంటాను అని చెప్పి చెప్పింది. నెక్స్ట్ అసెట్స్ అండి. సో అసెట్స్ అయితే తను ఏం చెప్పిందంటే should have a good heart, అంటే మంచి హృదయం కలవారైతే నాకు కావాలి అన్నట్టుగా చెప్పేసింది. సో నెక్స్ట్ శాలరీ దగ్గరికి వచ్చేసరికి నాకైతే త్రీ ల్యాక్స్ శాలరీ ఉన్న వాళ్ళు కావాలి మంత్లీ. సో ఎందుకంటే ఆ శాలరీ నాకు మాత్రమే ఖర్చు పెట్టాలి, నాకు మాత్రమే ఇవ్వాలి అన్నట్టుగా తనైతే చెప్పేసింది. సో నెక్స్ట్ వచ్చేసి హాబీస్. హాబీస్ గురించి వచ్చేసరికి ప్లేయింగ్ గేమ్స్, ఏ ఏ గేమ్స్ అయినా ఆడుకోవచ్చు. అంటే ఇప్పుడు మనము చాలా రకాలైన గేమ్స్ వచ్చేసాయి కదా, ప్లే స్టేషన్లో అంటే మనం టీవీలో కానీ ఇట్లా ఏదైనా కానీ చక్కగా ఫ్రీగా హ్యాపీగా తను ఆడుకోవచ్చు, తను ఎంజాయ్ చేయొచ్చు, నేను కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవుతాను అన్నట్టుగా తనైతే చెప్పేసింది. సో నెక్స్ట్ ముఖ్యమైనది లుకింగ్. లుకింగ్ దగ్గరకు వచ్చేసరికి ఏ అమ్మాయి అయినా కోరుకునేది ఏంటి, మంచి హ్యాండ్సమ్ భర్తనే కదా. సో హైట్ ఉండాలి, మంచి కలర్ ఉండాలి, వెయిట్ ఉండాలి, అలాగా గుడ్ లుకింగ్గా అయితే నాకు ఓకే అని చెప్పింది.
మన శ్రీముఖి కామ్గా ఉంటుందా? శ్రీముఖి ఏమనిందంటే మీకు బియర్డ్ ఉండాలా వద్దా అనింది. సో ఈ బియర్డ్ అనగానే మీకు ఎవరు గుర్తొచ్చారో తెలుసు కదా. ఓకే, నాకు కూడా వాళ్ళే గుర్తొచ్చారు. సో సరే, బియర్డ్ గురించి ఏంటి అంటే బియర్డ్ ఉన్నా లేకపోయినా నాకేమీ పర్వాలేదు. సో తన అంటే ఆ అబ్బాయి ఉన్నదాన్ని బట్టి తనకు ఉన్నా లేకపోయినా బియర్డ్ నేను హ్యాపీయే అన్నట్లుగా చెప్పింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చిల్లర చిల్లరగా వ్యవహరించకూడదు ఏ అమ్మాయితో. సో చాలా డీసెంట్గా గుడ్ లుకింగ్గా అయితే నేను ఇష్టపడతాను అన్నట్టుగా చెప్పేసింది. So last but not least అన్నట్టుగా పాస్ట్ సో స్టోరీస్ ఏదైనా ఉన్న ఉండొచ్చా అని అడిగింది. సో పాస్ట్ స్టోరీస్ అంటే ఎస్, పాస్ట్ స్టోరీస్ ఎన్నైనా ఉండొచ్చు, కానీ వన్స్ నేను వా తన లైఫ్లోకి వచ్చిన తర్వాత ముందున్న స్టోరీస్ని మర్చిపోవాలి, నెక్స్ట్ వేరే స్టోరీస్ కూడా కంటిన్యూ అవ్వకూడదు, ఎవరితో ఏమి పెట్టుకోకూడదు అన్నట్టుగా తనైతే చెప్పేసింది. సో చూశారు కదా, Kavya అయితే చాలా లైఫ్లో చాలా క్లియర్గా ఉంది. తన లైఫ్లో ఏం జరగాలి, ఎలా ఉండాలి, తనకు కావాల్సిన వాళ్ళు అన్నట్టుగా చాలా అయితే తను క్లియర్గా ఉంది. ఎన్నో విషయాలు మనకు క్లియర్గా చెప్పింది. సో దీనిని బట్టి తనకి ఎలాంటి అబ్బాయి కావాలో తనైతే క్లియర్గా చెప్పింది కాబట్టి అలాంటి మంచి అబ్బాయి తనకి దొరకాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తను చెప్పింది, నాకు కాబోయే హస్బెండ్ తను మాత్రమే కాదు, తన ఫ్యామిలీ వాళ్ళు మొత్తం నన్ను చక్కగా యాక్సెప్ట్ చేయాలి, ఒక మంచి కూతురులాగా చూసుకోవాలి, అంతేకాని నేనేదో బయట దాన్ని అన్నట్టుగా నన్ను చూసుకోకూడదు, నన్ను మంచిగా చూసుకునే ఫ్యామిలీయే నాకు కావాలి అన్నట్టుగా అలాంటి ఫ్యామిలీ వస్తేనే నేను మ్యారేజ్ చేసుకుంటానని కూడా చెప్పేసింది. సో దీన్ని బట్టి తనకి ఒక మంచి ఫ్యామిలీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best Kavya. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.